పెద్దపల్లి ఆర్టీఓ కార్యాలయం ఎదుట కరెంటు తీగలు పట్టుకుంటానని లారీ పైకి ఎక్కి ఓనర్ అనిల్ గౌడ్ నిరసన. ఆర్టీఓ అధికారులకు మామూలు ఇవ్వనందుకు తన లారీపైన అక్రమ కేసు పెట్టారని, నెలకు ఒక్కో లారీ నుండి ఎనిమిది వేలు లంచం తీసుకుంటున్నారని ఆరోపిస్తున్న లారీ ఓనర్ అనిల్ గౌడ్.
చెలక మాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. నేను ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీడు సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇంకో ఇగో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు, నా పైసలు ఏరుకోరు, ఇక
ఆయన ఏడన్నా మీ వాడు అన్న కూర్చో అన్న, మీ వాడే కదా అన్న, మీ వాడే కదా అన్న, మీ వాడే కదా అన్న.
నా పైసలు ఏరుకోరి. ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరు ఇక పైసలు.
అన్న అన్న కాదన్నా, మీరు కూర్చో, మీరు కా
నువ్వు
అన్న ఇది
డబ్బులు ఆయన ఏరుకున్నాను.
అన్నా కాదు, మీరు
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కూడా తీసుకోరు అక్కడ వారేసిన.
హలో
నువ్వు లేవ, కూర్చో ఇక, లేవకు లేవకు.
అన్నా, లేదమ్మా, మీరు మంగళ
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా.
చూడు అక్కడ ఎంత స్పీడ్ అవుతుంది.
తీసుకుని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు
వస్తాం వస్తాం వస్తాం.
అవునా? నీ ఎన్నైనా సీజు
నా మూడు బలు సీజ్ చేసేడు. మూడు మూడు అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇక్కడ ఉండేది ఇంకోటి
నా ఎంబడబడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? లోడ్ ఉందా?
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.
ఎవరు?